Okay sir.
Suryapet SP గారికి, అధికారులకు, ప్రజలందరికీ కూడా నమస్కారాలు. లింగిడి వెంకటేశ్వర్లు, జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్, సూర్యాపేట. ఈ రోజు అనగా 03-09-2020, మొన్న 1వ తారీఖు నాడు మా ఆపు కార్యకర్త మందాడి మల్లయ్య ఆత్మకూరు మండలం ఏపూరు గ్రామంలో మరణిస్తే అతన్ని పరామర్శించి వచ్చేటప్పుడు అదే ఏపూరు గ్రామానికి సంబంధించిన కారులో అనే వ్యక్తి బాగా త్రాగి నా కారుకు అడ్డంగా వచ్చి ఒక మోటార్ సైకిల్ పెట్టి నా కారు మీద పెద్ద శబ్దం చేస్తూ చేతులు పెట్టి కొడుతూ బూతులు తిడుతూ నన్ను బయటికి లాగి కొట్టడానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు మేము 100 నెంబర్కు డయల్ చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ గ్రామస్తులు 10-15 మంది రావడం జరిగింది. మరి 100 నెంబర్ డయల్ చేసిన వెంటనే అతను పక్కకు వెళ్ళడం జరిగింది. తక్షణమే నేను 100 నెంబర్కు డయల్ చేసిన విషయము సంబంధిత ఎస్ఐ గారికి ఫోన్ చేసి చెప్పాను. ఆయన తాగి ఉన్నారు సార్, మీరు టెస్ట్లో తీసుకొని టెస్ట్ చేయమని చెప్పాను. అదేవిధంగా అదే రాత్రి నేను పిటిషన్ రాసి ఎస్పీ గారి యొక్క వాట్సాప్లో, ఆత్మకూరు ఎస్ఐ గారి వాట్సాప్ నెంబర్లో నా యొక్క పిటిషన్ కూడా పంపించాను. అదొకటే కాకుండా నాకు జరిగినటువంటి ఈ యొక్క అపాయము, నాకు జరిగినటువంటి దాడి దీన్ని తెలియజేస్తూ ఒక వీడియోను కూడా రిలీజ్ చేశాను. ఎస్ఐ గారు ఏం చెప్తున్నారంటే నాకు సార్ మీ వాట్సాప్ ద్వారా కాదు, మేము స్వయంగా పిటిషన్ కావాలని కూడా వారు చెప్పారు. అందుకనే ఈరోజు వారి మాట ప్రకారంగా స్వయంగా వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా కన్వీనర్గా సూర్యాపేట జిల్లాలో జరిగిన అవినీతిని ప్రశ్నిస్తూ నేను ముందుకు వెళ్తా ఉంటే ఏపూరు గ్రామంలో మందాడి మల్లయ్య ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్త ఒక భూ వివాద సమస్య ఉంటే దాంట్లో నేను పాల్గొంటున్న కక్షతోని టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కారింగుల లింగయ్య టీఆర్ఎస్ నాయకుల యొక్క ప్రోత్సాహంతో నా మీద దాడి చేయించినారు. నా దాడి వెనకాల టీఆర్ఎస్ పార్టీ, అధికార పార్టీ హస్తమున్నదని ఈ సందర్భంగా నేను 100% తెలియజేస్తున్నాను. మరి సూర్యాపేట జిల్లా మంత్రి గారు అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు కానీ, లేకపోతే స్థానిక శాసనసభ్యులు కానీ వారి పేరు చెబుతూ మాకు మంత్రి గారు అండ ఉన్నారని ఒక ధైర్యంతోని ఈ విధంగా గ్రామాలలో అన్యాయంగా అక్రమంగా వారి యొక్క కార్యకర్తలు అడ్డుపడి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ ఎన్ని చేస్తామన్నా సరే ఎవరిని ఏమి చేయలేరు. ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కులు ఉన్నాయి. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రోత్సహించి కారింగుల లింగయ్యను త్రాపిచ్చి నా మీదకి పంపించినటువంటి వ్యక్తులందరినీ చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేయడం జరిగింది. మరి నేను వెంటనే 100 నెంబర్ డయల్ చేశాను. అదేవిధంగా ఎస్పీ గారు కూడా పిటిషన్ పంపించాను, రిజిస్టర్ పోస్ట్ కూడా పంపించాను. ఇది మూడో పిటిషన్ ఇచ్చినాను. ఈ రోజు నేను పోలీస్ స్టేషన్కి వస్తే తెలిసింది, కారింగుల లింగయ్య కూడా నా మీద కూడా ఒక పిటిషన్ ఇచ్చిందని తెలిసింది. ఇది సహజంగా మనకు తెలిసినటువంటి విషయాలే. కానీ న్యాయము అన్యాయం అనేది కోర్టులో తేల్చుకుంటాం, వదిలిపెట్టే ప్రశ్నే లేదు. నా దాడి వెనకాల ఏపూరు గ్రామ టీఆర్ఎస్ నాయకుల యొక్క హస్తము, అలాగే వారందరినీ కూడా ట్రైనింగ్ ఇచ్చి ప్రజల్ని ఇబ్బందులకు గురి చేయడానికి ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తున్నట్టు మంత్రి గారు బాధ్యత వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎస్పీ గారికి, ఎస్ఐ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, నా మీద ఇచ్చిన పిటిషన్ మీద విచారణ నిర్వహించండి, నా దాని మీద విచారణ నిర్వహించండి. అదే కాదు, నేను ఆ రోజు త్రాగి ఉన్నాడని కూడా నేను వాట్సాప్ ద్వారా వీడియో తీసి పెట్టాను. మరి ఎందుకు మీరు కస్టడీలో తీసుకొని త్రాగుడు డ్రంక్ అండ్ టెస్ట్ చేయించలేదని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి కారింగుల లింగయ్య మీద తక్షణమే కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ సూర్యాపేట మొత్తం కూడా తిరిగి ప్రజలకు ఉచితంగా సేవ చేస్తుంది. టీఆర్ఎస్ పార్టీ వారు మమ్మల్ని ఏం చేయలేరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదుకి నాకు వెంటనే రసీదు కూడా ఈ ఆత్మకూరు మండల పోలీస్ స్టేషన్ వారు ఇచ్చినారు. కాబట్టి కారింగుల లింగయ్య లాంటి వారు తప్పుడు విధానాల ద్వారా ఆమ్ ఆద్మీ పార్టీ బెదిరిస్తే బెదిరేది లేదని కూడా ఈ సందర్భం తెలియజేస్తూ న్యాయం చేయాలని కూడా ఎస్పీ గారికి, అధికారులందరికీ కూడా నేను కోరుతున్నాను.